చూడు ఎలా అరుస్తుంది అరుస్తుంది, మళ్ళీ ప్లేట్లోది కావాలి. ఆ బుడ్డి చూడు వచ్చింది ఇంకోటి మమ్మీ.
అయిపోయిందండి. మూత తీస్తున్నా. గో బాగా వేడిగా ఉంది. హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి నేను పెరుగు వేస్తున్నాను. నేను గుడ్లు అవి మీకు కనిపిస్తుందా? గుడ్లు ఒక డజన్ తెప్పించాను నేను. ఇంకో పెరుగు అయితే రెండే తెప్పించాను నేను. 2 ప్యాకెట్లు సరిపోతుంది. చికెన్ తక్కువ అయిపోయింది కదా, అందు గురించి ఇది కలిపేసేసి వెళ్ళిపోదాం అని చెప్పేసి గుడ్లు వేసేస్తున్నాను నేను. అనమ్మ హాయ్ చెప్పు. అని కూడా వచ్చింది. ఇప్పుడు ఏదో చేస్తున్నా అని చెప్పేసి గుడ్లు అంక చూస్తున్నాను. లే అని అని ఏదో ఏదో జరుగుతుందని చెప్పి చూస్తున్నాను. ఇందులో 6 ఇందులో 6 వేస్తున్నానండి, సరిపోతుంది. ఈ పన్ని ఇప్పుడు నేను తీసేస్తాను. ఇంకోటి పెరుగు.
ఐదుగురు ఉన్నారు గేడ ఒకేసారి.
పైకి ఎక్కు బుడ్డి,
ఇదేం పైకి ఎక్కదు?
ఎక్కు. కథలు చేయకుండా తిను. దా ఇట్రా, ఎక్కు ఇట్రా.
ఏ తినరా నువ్వు, ఇటు తిను.
అటు పక్క పెట్టింది పిల్లల్ని. నేను పెట్టలే, ఏమే తీసుకెళ్ళి పెట్టుకుంది.
ఏంది ఏంది తినేయటం బుడ్డి? ఏడు తినేస్తుంది కావచ్చు సైలెంట్గా.
ఒక రౌండ్ తర్వాత వేసేస్తావా? పిల్లలు అట్టున్నారు. పిల్లల్ని ఎక్కడ వదిలేసి అటు ఏం చేస్తున్నారు మీరు?
ఐదుగురు వచ్చారు. అది కాదు, ఇది చూడు వస్తుంది తల్లి. మెయిన్ తల్లి పెట్టుము. చూడు అలా అరుస్తుంది అరుస్తుంది, మళ్ళీ ప్లేట్లోది కావాలి. ఆ బుడ్డి చూడు వచ్చింది ఇంకోటి మమ్మీ. ఏ మరి
వెరైటీ వెరైటీ నడుస్తుంది.
మమ్మీ చూడు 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 ఎలా వస్తుంది.
సరే సరే, నేనే అనలే.
భయపడుతుంది, వెళ్ళిపోతుంది. అరే అన్నీ ఆడే ఉన్నాయి.
అన్నీ ఇక్కడే ఉన్నాయి.
అన్నీ కారు కింద ఉన్నాయా?
ఇక్కడే ఉన్నారు. నాకు లోపలికి ఉన్నారు వాళ్ళు.
ఉమ్.
ఇదిగో ఓలమ్మ. ఆగు, ఆగు, ఆగు బిడ్డ.
అలా తిన్నిచ్చి వీడియో తీసి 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 బెల్లిది.
సరేలే, వెళ్ళి చేసేసి వదిలేసారు పిల్లల్ని.
ఆ,
ఇంట్లో పెంచుకుందే తీసుకురాకేదే వాళ్ళు ఎవరు తినేట్లా మళ్ళీ.
ఇదే.
అన్న ఆకల్లో తిరిగి ఏంట్రా నువ్వు?
ఆడేందో నువ్వేంద్ర వెళ్ళి తిను. అటు వెళ్ళి తింటుంది. అదే ఇది తినట్లా మళ్ళీ. మళ్ళీ ఎక్కడ తీసుకెళ్తామని.
మేము రెండావా?
అవును.
నువ్వు
ఇంకోటి ఏమైంది మళ్ళీ ఇప్పుడు?
అట్లా ఉంటది. పిల్ల తల్లి ఉందిగా, పిల్లల్ని ఎక్కడ పెట్టారు మరి?
ఇంకోళ్ళు పిలుచుకొని వస్తా నాకు.
పిలుచుకుంటా.
వాళ్ళు ఎందుకు ఆగుతారు? ఐదో పిల్ల వచ్చింది బుడ్డిది.
ఐదు పిల్లలే ఉన్నారు.
ఉమ్.
ఆగు.
దీని ఆశాలు ఇది.
ఏం ఎవరి ప్లేట్ వాళ్ళకే పెట్టా.
తినండి సైలెంట్గా, తినమంటున్నా సైలెంట్గా.
అదే ఇంకో బ్రౌన్ అమ్మ లేదు. పిల్లలు వాళ్ళకే ముద్దని, నీ పిల్లలు నీకే ముద్దు. మరి నీకే వస్తారు వాళ్ళు.
అంతే మరి. ఇదేం నా దగ్గర మమ్మీ ఏంది ఇది?
ఉందమ్మా, ముగ్గురే వచ్చారు, అందులోనే ఉంటారు. ఇట్రే
అది చూడు చూడు చూడు, పిల్లతల్లి రాల. ఏడ పెడితే ఈడొచ్చాడు మళ్ళీ ఆడికెళ్ళి తింటున్నావు.
రమ్మా.
రే రారా నువ్వు, దాయిట్రా.
పిలు. ఏమో పిలు.
ఎల్లు తినుకో.
అరే ఏందిరా మొత్తం?
తినరాదా దమ్మ బుడ్డిలు దా.
ప్లేట్ పెట్టగానే అన్నం పెట్టవేందని చూస్తున్నా. అదేందో.
అది రాదు, మనం వెళ్ళాక మాత్రం.
ఆ.
కొంచెం వేసుకుంటా.
హలో, అరే నేను ఫుడ్ పెడుతున్నా, మళ్ళీ చేస్తాను నాకు. ఎక్కు మమ్మీ, బండి ఎక్కు.
బండి తిప్పు.
ఎక్కు, బండి ఎక్కు మమ్మీ. ఒక నిమిషం ఆగు, ఒక నిమిషం. బ్లాక్ ఇది రావట్లా ఆడ. కూర్చో, తింటాడు ఆడైతే. ఏమో మరి.
అబ్బా, ఏదో అంటే తింటలే.
మొత్తం చూడు మళ్ళీ. ఆలోచిస్తుంది మనం ఉన్నామని.
ఇది ఎక్కడ డెలివరీ అయింది?
ఇది ఒకటే ఉందిగా.
అయిపోయింది చెప్పు.
ఇంకేం రావాలి? రారా నువ్వు, మీ ఇద్దరు రండి, మీ ఇద్దరు రండి రా, రండి. చాలా.
ఆకు ఇంకోటి.
మళ్ళీ ఆడ పెట్టి వచ్చేది, వీడు తినట్లేదని వీళ్ళు. దీనికోసమే రైస్ మొత్తం ఉంది ఇప్పుడు దాకా.
పిల్లల్ని ఎక్కడ పెట్టిందో తెలియదు. ఇది కూడా పిల్ల తల్లి. ఎంతమంది ఉన్నారు పిల్లలు? 10, 12 మంది ఉన్నారు కదా పిల్లల తల్లి. నలుగురు పిల్లల తల్లి కనపడి ఇప్పుడు ఏడుగురు కనపడ్డారు పిల్లలు. సరిపోతుంది, ఇంకేద్దామా?